హలో అండి, welcome PRK sarees. మరొక న్యూ మోడల్ బ్యూటిఫుల్ శారీస్ అండి. శారీ అయితే మనకి ఈ విధంగా baby pink colour and dark border కలర్లో అయితే ఈ విధంగా వస్తుందండి. శారీ అంతా ఈ విధంగా షిమ్మర్ లైన్స్ అన్న వస్తాయి. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంటుందండి. మనకు లెంత్ వచ్చేసి ఓన్లీ ఈ శారీ ప్రైస్ వచ్చేసి చాలా అంటే చాలా రీజనబుల్గా ఈ sari length only six metre మాత్రమే ఉంటుందండి. సరిపోతుంది అనుకున్న వాళ్ళు త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. లేదంటే ఈ శారీ మొత్తం మనకి బ్లౌజ్ తీయకుండా ఇదే విధంగా ఉంచి ఈ కలర్తో బ్లౌజ్ కనుక పేరప్ చేసామంటే ఎవరికైనా సూపర్గా సూపర్ క్వాలిటీతో ఉంటుందండి. శారీ బ్లౌజ్ సేమ్ అంతా ఇదేలాగా ఒకే విధంగా వస్తుంది. ఈ శారీ వచ్చేసి మనకి లాంగ్ ఫ్రాక్స్కి అది స్టిచ్చింగ్ చేయించుకోవటానికైతే చాలా సూపర్గా ఉంటుందండి. మంచి రీజనబుల్ ప్రైస్ అండి, త్రీ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్లో, కేవలం మూడు వందల ఎనభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. క్వాలిటీ మాత్రం హెవీగా వస్తుంది. కొంచెం బొద్దుగా ఉన్న వారికైతే బ్లౌజ్ తీయకుండా కనుక మనం వేరే బ్లౌజ్ పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. లేదంటేనేమో సన్నగా ఉన్న వాళ్ళకైతే బ్లౌజ్ తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. త్రీ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్లో. నెక్స్ట్ ఈ విధంగా సిరోస్కి స్టోన్ వస్తుందండి. క్లాత్ మాత్రం చాలా మెత్తగా ఉంటుంది, మనకు డైలీ వేర్ యూస్కి చాలా బాగుంటుందండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మంచి రీజనబుల్ అంటే రీజనబుల్ ప్రైస్ అండి, ఫోర్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్లో, కేవలం నాలుగు వందల ఎనభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. ఈ శారీస్ అయితే ఈ విధంగా టజిల్స్ అన్న వస్తాయి. మనకి పల్లో వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. పల్లోలో ఈ విధంగా డిజిటల్ డిజైన్ అన్నది వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకు ఈ విధంగా మనకు డార్క్ బార్డర్ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్లో మనకు బ్లౌజ్ అన్నది వస్తుంది. ఓన్లీ ఫోర్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్లో, నాలుగు వందల ఎనభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, next colour one by one colour చూపిస్తానండి. మీకు నచ్చిన ఎనీ కలర్ అయితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఈ బార్డర్ వచ్చిన కలరే మనకు బ్లౌజ్ అన్నది వస్తుంది. సిరోస్కి స్టోన్ అన్నది ఈ విధంగా వస్తుందండి. నెక్స్ట్ యాష్ కలర్ అండి, చాలా అంటే చాలా సూపరబుల్గా ఉంది. ఓన్లీ ఫోర్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్లో. నెక్స్ట్ గ్రీన్లోనే ఇక్కడ వచ్చేసి మనకు పాచి కలర్ బార్డర్ వచ్చింది, ఇక్కడ లైట్ గ్రీన్ అన్నది వచ్చిందండి. శారీ అయితే ఈ విధంగా వస్తుంది. శారీ పైన ఈ విధంగా మెత్తగా లైన్స్ చూడండి. ఓన్లీ ఫోర్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్లో. నెక్స్ట్ పూనం లెక్క మెత్తగా ఉంటుందండి, గుచ్చుకోవటం అలా ఏమీ ఉండదు. శారీ అయితే చాలా బాగుంటుందండి. మనకి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా స్టోన్ అన్నది వస్తుంది బ్లౌజ్లో. చాలా బాగుంటుందండి. క్వాలిటీ వైజ్గా మాత్రం చాలా సూపర్గా వస్తుంది. చూడండి, ఇదంతా సీక్వెన్స్ లాగా ఉంటుందండి, కానీ మనకు ఊడిపోయేది ఏమీ కాదు. ఈ విధంగా బ్లౌజ్ అయితే మనకి కాంట్రాస్ట్లో వస్తుంది. శారీ అంతా ఈ విధంగా లైన్స్ అన్న వస్తాయండి. చాలా బాగుంటుంది. బోర్డర్ చూడండి అసలు. ఓన్లీ ఈ శారీ ప్రైస్ కూడా మంచి రీజనబుల్ అండి. వీటిలో కూడా క్వాలిటీస్ ఉన్నాయి. లెంత్ తక్కువలో అయితే మనకు ప్రైస్ అన్నది తగ్గిద్దండి. మనకు పక్కా లెంత్ వచ్చినప్పుడు శారీ ప్రైస్ అన్నది పెరుగుతుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి సెవెన్ థర్టీ ఫ్రీ షిప్పింగ్లో, కేవలం ఏడు వందల ముప్పై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ ఈ శారీస్ చూడండి, చాలా బాగుంటాయండి. మనకి కొంచెం ఆర్గంజా లాగా కూడా ఉంటాయి ఈ శారీస్ అయితే. చూడండి, మనకి బోర్డర్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. స్మాల్ బోర్డర్లో వస్తుంది, హెవీ బోర్డర్లో అయితే ఏమీ ఇవ్వలేదు, స్మాల్ బోర్డర్లో వస్తుంది. శారీ అంతా అక్కడక్కడ ఈ విధంగా సిరోస్కి స్టోన్ అన్నది ఇచ్చారండి. చూడండి, మనకి కొద్దిగా ఆర్గంజా టైప్లో వస్తుంది శారీ. బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా వస్తుందండి. ఇది జరీ ప్రింట్ అయితే కాదు. శారీ ఓవరాల్గా అయితే ఈ విధంగా వస్తుందండి. మనకి ఇది వచ్చేసి పళ్ళు. క్లాత్ వైజ్గా మాత్రం మనకి ఫ్యాన్సీగా చాలా బాగుంటాయండి. ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి నచ్చిన వాళ్ళు. ఓన్లీ శారీ ప్రైస్ కూడా మంచి రీజనబుల్ ప్రైస్ అండి. మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ చూడండి, మనకి సేమ్ కాంట్రాస్ట్లోనే బ్లౌజ్ అన్నది. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ అండి. మనకి ఈ విధంగా వస్తుంది బ్లౌజ్ అయితే. చూడండి, ఈ విధంగా బ్లౌజ్ అయితే మనకు బోర్డర్ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ బ్లౌజ్ వస్తుంది. మంచిగా ఉంటుందండి శారీ అయితే మాత్రం. పళ్ళులో కూడా చూడండి, ఈ విధంగా మనకి సిరోస్కి స్టోన్ అన్నది వస్తుంది. ఓన్లీ ఈ శారీ ప్రైస్ కూడా మంచి రీజనబుల్ ప్రైస్ అండి. ఎయిట్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో, కేవలం ఎనిమిది వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ఇందులోనే సెకండ్ కలర్. ఇవన్నీ మనం థౌజండ్ రూపీస్ ఆ పైన ఎబోలో తెచ్చిన శారీస్ అండి. ఇప్పుడు ఏంటంటే మనకు ప్రైస్ రీజనబుల్గా వచ్చింది, అందుకే మేము కూడా రీజనబుల్గా ఇవ్వటం జరుగుతుంది. శారీ చూడండి, మంచి లైట్ పిస్తా గ్రీన్ కలర్లో ఈ విధంగా పికాక్ బ్లూ అన్నది మనకి అందులోనే డిఫరెంట్ షేడ్గా ఉందండి. మనకు వచ్చేసి స్మాల్ బోర్డర్లో ఈ విధంగా వస్తుంది. శారీ అంతా ఓపెన్ చేయలేకపోతుంది, ఫ్యాన్సీ శారీస్ కదా, అలా చాలా బాగుంటాయండి. ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో మాత్రమే వస్తుంది. మనకి ఈ విధంగా సేమ్ అదే ఇందాక శారీ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా వస్తుందండి. ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో. దీని బ్లౌజ్ అయితే వచ్చేసి ఈ విధంగా వస్తుంది ఇలా. ప్లీజ్ లైక్ ఇవ్వండి వీడియో చూస్తున్న వాళ్ళు.
నెక్స్ట్ ఇంకొక శారీ అండి. మంచి ఫ్యాన్సీ శారీస్ అండి. ఇవైతే మనకి ఎక్కడైనా మీరు ఎక్కడ తీసుకున్నా సరే థౌజండ్ అబోనే ఉండే శారీస్. చూడండి, ఇదైతే లైట్ ఉల్లి పొట్టు కలర్లో ఉంటుందండి. అది ఉల్లి పొట్టు కలర్ అని చెప్పలేను, లైట్ వంగ పువ్వు కలర్ అని చెప్పలేను, ఆ రెంటికి మధ్యలో ఉందండి. కలర్ అయితే కట్టుకుంటే భలే క్లాస్గా ఉంటుంది శారీ అయితే. ఈ విధంగా వస్తుందండి శారీ ఓవరాల్ లుక్ అంతా చాలా బాగుంది చూడండి. ఈ విధంగా వస్తుందండి sari. Only eight hundred free shipping. మనము ఎక్కడికన్నా బయటకు వెళ్ళటానికి కూడా లైట్ వెయిట్గా ఉంటాయి, మనకి మెత్తగా ఉంటాయి. ఎంతసేపు కట్టుకున్నా కూడా వీటిని క్యారీ చేయొచ్చు, మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి శారీస్ కూడా చాలా బాగుంటాయండి. మనకి ఇది వచ్చేసి బ్లౌజ్. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి సిస్టర్స్. ప్లీజ్ ఒక ఛానల్ ముందుకు వెళ్ళాలన్నా, తన శారీస్ వేరే వాళ్ళకి మంచిగా వెళ్ళాలి అన్నా మీరిచ్చే ఒక లైక్ ఎంతో సపోర్ట్గా ఉంటుంది. ఎందుకంటే మనం ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటేనే కదా మనం కూడా కొంచెం బెస్ట్గా తక్కువ ప్రైస్కి శారీస్ అన్నది ఇవ్వగలం. ప్లీజ్ వీడియో మొత్తం చూడండి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. మీరు ప్లీజ్ లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. కొత్తగా సబ్స్క్రైబ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.